కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును. ప్రియమైన దేవుని పిల్లలారా, కనికరము చూపనివాడు అంటండి. దేవుని నమ్ముకున్నాం, ప్రభు నమ్ముకున్నాం, సమాజంలో బ్రతుకుతున్నాం, సంఘంలో బ్రతుకుతున్నాం, మంచిగా మాట్లాడుతున్నాం, మంచిగా జీవిస్తున్నాం. కానీ మనం ఏం చేయాలంటండి? కనికరాన్ని చూపించాలంట. ఇక్కడ బాగానే ఉంటాం, కుటుంబంలో బాగానే ఉంటాం, బయటకు వెళ్ళిన తర్వాత మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. ఆటోలో ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. ట్రైన్ ఎక్కినప్పుడు మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. బస్సులో ఉన్నప్పుడు మన పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. కనీసం కనికరం. మేము జాక్పూర్ గారి మీటింగ్లకి కాకినాడ వెళ్తున్నామండి. భీమవరం ఎక్కాం, కాకినాడలో దిగాలి. మాతో పాటు వస్తున్న వాళ్ళు చాలా నమ్మకస్తులు, విధేయులు. మాకంటే ముందు కాకినాడ మీటింగ్లకి వెళ్ళి చాలా మంచి విషయాలు నేర్చుకున్నారు. వాళ్ళు చూసి వాళ్ళ బట్టే మేము అక్కడికి వెళ్ళాలి, మంచి విషయాలు నేర్చుకోవడానికి వెళ్తున్నాం. సరిగ్గా ప్రియులారా, ఓ 15 కిలోమీటర్లు వెళ్ళిందేమో, అంటే నిడదవోలు కూడా దాటి ఉండదు. నిజంగానండి, సీట్ల గురించి మమ్మల్ని తీసుకెళ్ళి ఆవిడ తన విశ్వరూపం చూపించిందండి. అసలే రెండు చేతులు పుట్టుకుని లాగేస్తుంది, పడేస్తుంది, దొర్లించేస్తుంది. ఏంటి ఈవిడ ఇలా చేస్తుందా అనుకున్నాను నేను. ఈవిడ ఎలా మాట్లాడుతుందా, ఇంత కళ్ళారు చేస్తుందా, ఇంత గొడవ పెట్టుకుంటుందా, అసలు నోట్లో వేలు పెడితే కొరకదన్నట్టు ఉంటుంది ఆవిడ చూస్తే, అమాయకురాలాగా ఉంటుంది. మేము పక్క కంపార్ట్మెంట్లో ఉన్నాం, ఎవరు లేరనుకుందేమో ఆవిడ. ఎంత ఎలా మాట్లాడింది, కేకలేసింది, బొబ్బలు పెట్టింది. ఎక్కడికయ్యా మీరు వెళ్ళేదంటే మాదిరికరమైన జీవితాన్ని నేర్చుకోవడానికంట. ఏంటయ్యా నువ్వు చేస్తున్నావంటే కనికరం లేని సంగతులు, కనికరం లేని సంగతులు. నిజంగా ప్రియులారా, అలనాడు మరి దావీదు గారు ఒక సింహాన్ని, ఎలుగుబంటిని చంపే విషయాలు ఎవరు షూట్ చేయలేదు, వీడియో చేయలేదు. కానీ దేవుడు వీడియో చేశాడు. ఎవరు చేశారండి? దేవుడు వీడియో చేశాడు. ఆ సంగతి దేవుని దగ్గర ఉంది. ట్రైన్లో వెళ్ళేటప్పుడు అమ్మగారు చేసిన సంగతి ఎవరో వీడియో తీయలేదు, కానీ ఇది సంగతి ఎవరి దగ్గర ఉంటుంది? దేవుని దగ్గర ఉంటుంది. కనీసం మనిషి మనిషి పట్ల ఏమండి, ఒక గంట నుంచి ఉంటే వెళ్ళిపోతాం, ఒక గంట నుంచి ఉంటే ఓపికగా ఉంటే వెళ్ళిపోతాం. ఎవరో కూర్చున్నారు పాపం ముసలావిడి, ఎక్కడి నుంచో దూరాన్ని చూస్తున్నారు వాళ్ళు. మేము ఆడంగులో ఎక్కామండి, ట్రైన్ మొదలెట్టినప్పుడు ఎక్కామండి.
అంటే అయినా సరే కనికరం లేకుండా లాగేశారండి విశ్వాసులు. ఏమన్నాడు ఇక్కడ? కనికరము చూపనివాడు కనికరం లేని తీర్పు పొందును ప్రియులారా. కనుక మనం ఎన్ని దేవునిలో ఎంత ఎదిగామో, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందో, ఎన్ని చేశామో, సుఖమేముంది? ఆఖరి చివరాఖరికి కనికరం లేని తీర్పు పొందుతామంట. మనం అలా సమాజంలో అలా ఉండకూడదు, సంఘంలో అలా ఉండకూడదు. సంఘము, సహవాసము, దేవుని పిల్లలము అంటే మనం మన భక్తిని కాపాడుకునే విధంగా మనం జీవించాలండి. రెండవ దశలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము, రెండవ దశలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం అనుకుంటా. మీరైతే మేలు చేటులో విసుకవద్దు. ఏంటండి అంటే ఒక సహోదరుని మనం కాపాడుకోవడానికి, ఒక తల్లిని మనం కాపాడు, చెల్లిని మనం కాపాడుకోవడానికి, అన్నదమ్ములను కాపాడుకోవడానికి, అక్క చెల్లి ఒక విశ్వాసిని మనం కాపాడుకోవడానికి ఏం చేయాలంటండి? ఒకవేళ మేలు చేసే అవకాశం ఉంటే మీకు కల్పించుకోండి. ఎలా మేలు చేయాలా కల్పించుకోండి, ఎలా మేలు చేయాలా కల్పించుకోండి. ప్రియులారా, సహోదరులుగా సంఘముగా ఒకరొకరు పలకరించుకోండి, ఒకరొకరు ప్రేమ చూపించండి. అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, మీ ఇంటికి వచ్చి కొద్దిగా నాకు ఎవరు లేరు తోడుగా, కొంచెం ప్రార్థన చేసుకుందామా, లేకపోతే మీరు మా ఇంటికి వస్తారా, ఓ పాట నేర్చుకుందామా, ఈ వాక్యం చదువుకుందామా, మొన్న మీరు వెళ్ళినట్టున్నారు వాక్యం, ఆదివారం వెళ్ళారు నేను రాలేదు, లేకపోతే బుధవారం వెళ్ళారు నేను రాలేకపోయాను, శుక్రవారం వెళ్ళి మీరు రాలేకపోయాను, ఆ రోజు ఏం చెప్పారు, ఇలా మాట్లాడుకోండి. ఇలాగా ఒకరొకరు మేలు చేసే కార్యక్రమాలు చదువుతారన్నమాట. సహోదరులారా, మీరైతే మేలు చేయటం, మేలంటే ఏంటి? తిండి పెట్టడమో ఏంటంటే సాయం చేయడమో కాదు, ఆత్మ సంబంధ విషయాలు పంచుకోవడం, నాకు తెలియంది నేను నేర్చుకోవడం, నేను విన్నది నేను వినేలాగా చేసుకోవడం, నాకు తెలియంది నేను అర్థం చేసుకోవడం, లేకపోతే మీకు తెలిసింది మరొకరికి చెప్పడం. ఓ మంచి విషయం మీరు నేర్చుకున్నారు, మంచి విషయం మీకు తెలిసేసింది, దేవుడు తెలియజేశాడు, అది ఇతరులకు చెప్పాలంట. మేలు అనగానే భూ సంబంధమైనది కాకుండా పరసంబంధమైన దాన్ని నువ్వు పరిచయం చేయటం, పరసంబంధమైన దాన్ని పరిచయం చేయడం. ఈ లోక సంబంధం తిండి, బట్ట, విందులు, వినోదాలు కదా, అది మేలు కాదండి, అది మేలు కాదు. లోన శరీరంలో లోన మగ్గిపోతున్నటువంటి, లేక అంధకారంలోకి వెళ్ళిపోతున్న చీకట్లో ఉంటున్నటువంటి ఆత్మను వెలిగించే దేవుని కొరకు బ్రతికించడం మేలు చేయటం. ఎంతోమంది ఒకసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించండి. మీ స్నేహితులు, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెలు, మీ కుటుంబీకులు, మీ రక్త సంబంధులు ఎంతమంది జీవవాక్యం లేక, శక్తిగల మాటలు లేక ఏదో వెళ్తున్నాం వస్తున్నాం అన్నట్టే ఉన్నారు. జీవించుచున్నావన్న పేరు ఉన్నది కానీ నీవు మృతుడివే అన్నట్టుగా జీవిస్తున్నారు. మనం అలా జీవించొద్దు. ఇంకా కింద చదువుకుందామా?